నమస్కారం, నేను మీ అర్జుల అప్పలరాజు, పెందుర్తి నియోజకవర్గం, జనసేన పార్టీ. గత వారం రోజుల కిందట పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో మౌమిత అనే ట్రైనీ వైద్యురాలపైన అత్యాచారం జరగడం వల్ల చనిపోయింది. అయితే ఆమెకి న్యాయం ఇప్పటి వరకు కూడా జరగలేదు. ఆమెకి న్యాయం చేయాలని భారతదేశం వ్యాప్తంగా రోడ్లపైకి వచ్చి వైద్య విద్యార్థిని విద్యార్థులు, అలాగే మిగిలిన వాళ్ళు కూడా చాలా మంది నిరసనలు తెలుపుతున్నారు. అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం ఆమెకి జరిగిన అన్యాయం ఎలా తెలిసిందంటే, ఈ భారతదేశానికి మొత్తం ఎలా జరిగింది, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ని చూస్తుంటే ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక మగవాడినైన నాకే ఎంత బాధగా ఉంటే, కన్న తల్లిదండ్రులకి, అలాగే బంధువులకి, ఆమె ఫ్రెండ్స్కి, స్నేహితురాళ్ళకి, ఇలా అందరికీ ఎంత హృదయం కలిచివేసిందో ఒకసారి ఆలోచించేయండి. అయితే ఆ పోస్ట్ మార్టం చూసి, ఆ సంఘటన చూసి ఒక ఆడబిడ్డకి ఎంత అన్యాయం జరిగిందా అనే ఎంత బాధ అయితే జరిగిందో, మరొక విధంగా కూడా అంతకంటే ఎక్కువ నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్ర వైద్య శాఖలో మంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ గారు ఆమె ఉన్నారు. అలాగే హోంశాఖ కూడా ఆమె, అలాగే సాక్షాత్తు సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కూడా మమతా బెనర్జీ గారే. మరి ముఖ్యంగా ఒక మహిళ సీఎంగా ఉన్నటువంటి సందర్భం అక్కడ. ఆమె ఈమెకి న్యాయం చేయమని, మమతకి న్యాయం చేయమని, అన్యాయం జరిగిందంటూ ప్లాకార్డ్స్ పెట్టుకొని రోడ్లపైకి రావడం నిజంగా చాలా సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. న్యాయం ఒక సీఎం చేయకపోతే, ఒక సాక్షాత్ ఒక హోంమంత్రి చేయకపోతే ఇంకొకరు చేస్తారు? ఒక మహిళ అయి ఉండి కూడా సాటి మహిళకి అంత అన్యాయం జరిగింది అని ఆమె చేయకపోగా న్యాయం చేయమని ఇంకొకరిని అర్థించడం ఏంటి? అసలు ఏంటి అక్కడ రాజకీయం కోణం ఏంటి? ఆమె ఉద్దేశం ఏంటి? అలాగే కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా మౌనంగా ఉన్నారు. అంటే అనుకున్న స్థాయిలోని స్పందించకపోవడం, ఇలాంటి సంఘటనలు ఇప్పుడే జరిగాయంటే ఇప్పుడే జరగలేదు. ఒక నిర్భయ జరిగింది, ఒక దిశ జరిగింది. నిన్న కాక మొన్న మన ఏలూరులోని సంఘటన మన ఏపీలో కూడా జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటున్నాయి. మన ఏపీనే కాదు, భారతదేశ వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. అంటే మౌమితకి ఎందుకు ఇలాంటి అన్యాయం జరిగింది ఒక వైద్యురాలి పైన? అంటే ఆమె సెమినార్లో ఉండగా అక్కడ ఒక ఉద్యోగస్తురాలు అయి ఉండి, ఒక ట్రైనింగ్ ఉద్యోగస్తురాలు అయి ఉండి, అక్కడ ఒక నిందితుడు, ఆడి పేరు కూడా నాకు పలకడం ఇష్టం లేదు, అందుకే ఆడి పేరు కూడా పలకడం లేదు నేను. వాడు ఎందుకు, ఎలా వచ్చాడు? ఒక ఆడు కూడా ఒక వాలంటీర్ పోలీస్ అధికారి, పోలీసు సంబంధించిన వాడు ఆడు. వాడు ఎందుకు వచ్చాడు? అక్కడ సీసీ కెమెరా పనిచేయడం లేదా? ఆమె ఒక్కరితే ఉందా? ఆమెకు 14 గాయాలు, 14 చోట్ల గాయాలు జరిగాయి. తల, ముక్కు, కళ్ళ నుండి రక్తం, ముక్కు నుండి రక్తం, నోరు నుండి రక్తం, మొత్తం గొంతు మొత్తం నులిమేశాడు. అలాగే భుజం, చెప్పుకోలేని భాగాల చోట రక్తస్రావం. ఇలాగా అనే ఎంత క్షోభ అనుభవించి ఉంటది, ఎన్ని కేకలేసి ఉంటది. అంటే ఆమెకు ఒక్కరు ఎవరు లేనప్పుడు అక్కడ డ్యూటీ వేయవలసిన సందర్భం ఏంటి? సీసీ కెమెరా పనిచేయడం లేదా? నాకు ఒకటే సందేహం వస్తుంది, అలాంటి సంఘటనలు ఈమెకు ఒక్కటే జరిగాయి, మిగిలిన ఇంకా ఎంతో మంది ఆడవాళ్ళకి జరిగిందని నేను అయితే భావిస్తున్నాను. అంటే బలమైన చట్టాలు పార్లమెంట్లో తీసుకొచ్చి భారత రాజ్యాంగం ద్వారా నిష్పక్షపాతంగా అమలు చేస్తే, కఠినమైన శిక్షలు కఠినంగా శిక్షిస్తే అప్పుడు ఆడబిడ్డకి న్యాయం జరుగుతుంది తప్ప మనం ఎన్ని ర్యాలీలు చేసినా, ఎన్ని కొవ్వొత్తి ర్యాలీలు చేసినా, ఎన్ని నిరసనలు చేసినా సరే మరి ఇలాంటి దారుణాలు సంఘటనలు జరుగుతూనే ఉంటాయి.
.
దానికి కారణం, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గతంలోని ఢిల్లీని కుదిపేసిన నిర్భయ సంఘటన. వాడిని ఏం చేసాం, మేపం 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 తర్వాత సంఘటన అలా జరిగింది. తర్వాత తెలుగు రాష్ట్రం కుదిపేసిన దిశ సంఘటన, ఆయేషా మీరా కేసు, అలాగే ప్రీతి సుగాలి ప్రీతి తల్లి, ఆమె తల్లికి ఇప్పుడు 3 ప్రభుత్వాలు మారినా సరే న్యాయం జరగలేదు. వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పటికీ పోరాటం చేస్తూనే ఉన్నారు. దివ్యాంగురాలు, చాలా సెల్యూట్ చేయాలి. ఇప్పటికీ కూడా న్యాయం జరగలేదు అంటే వాళ్ళ వెనక ఎంత బలమైన వ్యక్తులు ఉన్నారు, ఎంత పారిశ్రామికవేత్తలు, ఎన్ని కోట్లు, వేల కోట్లు ఉన్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం ఒక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ చేయలేకపోతుంది. సిబిఐకి వెళ్తే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? సుగాలి ప్రీతి కేసు కూడా సిబిఐకి వెళ్ళింది, ఏం న్యాయం జరిగిందా? లేదే. వివేకానంద రెడ్డి కేసు కూడా సిబిఐకి వెళ్ళింది, ఏం జరిగిందా? అలాగే అవినీతి ఆరోపణల కేసులో సిబిఐకి వెళ్ళి ఏం జరుగుతున్నాయి? ఎందుకంటే అక్కడ మన భారత రాజ్యాంగం చట్టాల్లో ఉన్న లోపం ద్వారా వాటిలో ఉన్న లోపాలని, లుసుగుల్ని వీళ్ళు తప్పు చేసిన వాళ్ళు బలవంతులు, ధనవంతులు ఆసరాగా చేసుకుని తప్పించుకుంటున్నారు, పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారు. నాకు ఆశ్చర్యకరంగా సంఘటన ఏంటంటే చట్టాలు తప్పు చేసిన బలవంతులు చాలా బలహీనంగా, తప్పు చేయని బలహీనులకు చాలా బలవంతంగానే చట్టాలు పనిచేస్తున్నాయి. అందుకే ఈరోజు మనం జరుగుతున్నాం. ఏం చేయాలి? మన మైండ్ సెట్ మారాలి, మగవాళ్ళ మైండ్ సెట్ మారాలి. తల్లిదండ్రులు ఏం చెప్పాలి? ఒకవేళ తల్లిదండ్రులు తమ మగవాళ్ళ మగబిడ్డకి ఏం చెప్పాలి? సాటి మహిళను మనం, పరాయి స్త్రీని మనం సోదరులా భావించాలి, చెల్లెల్లా భావించాలి. ఎవరిని మనం క్రిటిసైజ్ చేయకూడదు, అసభ్యకరంగా ప్రవర్తించకూడదు, సభ్య సమాజంలో మనం గౌరవంగా బ్రతకాలి అని చెప్పాలి. మొదటి నుండి చిన్నప్పటి నుండి చెప్పాలి. అలాగే ఆడబిడ్డకి తల్లిదండ్రులు ఏం చెప్పాలి? మీరు రిస్క్ అయిన ప్లేస్లో మీరు వెళ్ళొద్దు, మంచి వాళ్ళతో స్నేహం చేయండి, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటేనే బయటికి వెళ్ళండి, మీకు అన్సెక్యూరిటీగా ఉండే దగ్గర మీరు వెళ్ళొద్దు అని ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తలు చెప్పాలి. మనం ఫ్రీడమ్ ఇవ్వాలి, స్వేచ్ఛ ఇవ్వాలి. కానీ అది ఎంతవరకు మనకి మన ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి అన్యాయం జరిగే ప్రాణాలు తీసుకునేంత వరకు మనం స్వేచ్ఛను ఇవ్వకూడదు. వాళ్ళు కంట్రోల్ చేస్తూనే ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంటుంది. సినిమాల ప్రభావమో, లేకపోతే యూట్యూబర్స్ ప్రభావమో, లేకపోతే టీవీ షోల ప్రభావమో, ఇలాగ అసభ్యకరమైన సంఘటనలు, అలాగే ఇలా అనేక వాదనలు ఉంటున్నాయి. కానీ అంతకంటే ముందు మన మైండ్ సెట్ మారాలి. మన రాజకీయ నాయకులు కూడా బలమైన చట్టాలు తీసుకురావాలి, బలంగా అమలు చేయాలి. ఆడు నా కులమా, నా మతమా, లేకపోతే నా ప్రాంతమా, వాడి ఆ చనిపోయిన వాడు ఏ పార్టీకి పనిచేశాడు, ఏ పార్టీకి సానుభూతి పరుడు, చనిపోయిన ఆడబిడ్డ, వాళ్ళ తల్లిదండ్రులు, ఇలా మనం ఆలోచిస్తే మనం న్యాయం చేయలేము. ఈరోజు ఆడబిడ్డకి జరిగింది కాదు, మన భారతదేశానికి అవమానంగా జరుగుతుంది. ప్రతి ఏటా 20,000 కేసులు బయటపడితే అత్యాచారానికి గురి చనిపోతున్న ఆషామాషీ విషయం. ఎవరికి ఆడబిడ్డకి ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది చెప్పండి? భర్తతో వెళితే భార్య పైన గ్యాంగ్ రేపు, తల్లి కూతుర్ని కన్న తల్లిదండ్రుల ముందే అత్యాచారం, ఒక అన్న చెల్లెలు వెళ్తే అత్యాచారం, అక్క చెల్లెలు వెళ్తే అన్న అత్యాచారం, హత్య చేయడం ఏదో ఇలాగ. అలాగే మారుమూల గ్రామాల్లోని ప్రెస్ అదే మీడియా వెళ్ళని చోట, వార్తాపత్రికలు లేని చోట్ల ఇంకా అనేక అగత్యాలు జరుగుతున్నాయి. ఎందుకంటే బయటకు వెళ్తారో వెళ్తారో అని ఆడబిడ్డలు గుట్టు రట్టు చేసుకోలేక, సంబంధాలు పెళ్లి సంబంధాలు లేకపోతే ఆర్థికంగా పోరాడే శక్తి లేకపో, లేకపోతే భయపడో, లేకపోతే తప్పు చేసిన వాళ్ళని వీళ్ళని భయపెట్టడం వలన ఇంకా అనేక కేసులు బయటపడడం ఇంకా ఎంతో ఉన్నాయి. కొంతమంది అయితే బయట ఇప్పుడు ఈ మౌమిత గారిని ఒకరే చేశారు, లేకపోతే 10 మంది చేశారు, దాని వెనక అసలు ఎవరున్నారు అది కూడా తెలవాల్సి ఉంది. ఎప్పుడో లొంగిపోయాడా? అక్కడ సీసీ కెమెరాలు ఏమయ్యాయి? సెక్యూరిటీ ఏమైంది? ఆమెకు ఒక్కరికే వేశారా? డ్యూటీ ఒక్కరే వేశారా? ఒక్కరే ఉండవలసిన సందర్భం ఏంటి? మిగిలిన వారు ఎవరు వినలేదా? అంత రక్తస్రావం 14 గాయాలు అయ్యి అంత రక్తం వచ్చినప్పుడు అంత చాలా టైం అయ్యింది, ఆ టైం ఉంది, అంత చాలా కొద్దిగా ఘర్షణ జరిగే ఉంటుంది. అలాంటి సమయంలోని కేకలానికి వేసి ఉంటారు, ఎంతో కొంత జరిగి ఉంటుంది. కానీ ఆ చుట్టుపక్కల ఎవరు లేరా? వినిపించలేదా? ఒక ప్లాన్ ప్రకారంగా జరిగిందా? ఇవన్నీ చాలా ఉన్నాయి జరగవలసింది. ఒకటే, ఆడబిడ్డని కాపాడుకుందాం, మన భారతదేశాన్ని గౌరవాన్ని పెంచుకుందాం. జై హింద్.